ంతుడికి నివేదన చేసేటటువంటి ప్రసాదం ఒక విశేషంతో కూడుకున్నదై ఉంటుంది అది ఎలా తయారు చేయాలి అన్నదాన్ని కూడా శాస్త్రమే మనకి చెప్పింది తద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్లఘృతర్యతం భక్షితం పూర్వయా తద్వర్షం సౌఖ్యదాయకం అని ఆ పదార్థాన్ని ఎలా తయారు చెయ్యాలి అంటే యద్వర్షాదౌ నింబసుమం నింబ అంటే వేప చెట్టు వేప చెట్టుకి పూసినటువంటి పువ్వులు ప్రధానంగా ఆ పదార్థంలో ఉండాలి ఆ వేప చెట్టుకి కొన్ని విశేషాలు ఉంటాయి ఆరోగ్యాన్ని ఇవ్వగలిగినటువంటి చెట్టు ఏది అంటే వేప చెట్టు అందుకే నింబవృక్షం గురించి వ్యాఖ్యానం చేస్తూ అమరకోశం ఒక మాట అంటుంది వేప చెట్టుని ఆశ్రయించి ఉండడం వేప చెట్టు కింద పడుకోవడం వేప చెట్టు యొక్క గాలి పీల్చడం ఆరోగ్యానికి పరమకారణములై ఉంటాయి అంత గొప్పది వేప చెట్టు అది పరదేవత యొక్క అనుగ్రహం అటువంటి వేప చెట్టు ఈ చైత్రమాసం వచ్చేటప్పటికి వసంత ఋతువు వస్తోంది అనేటప్పటికి పువ్వు పూస్తుంది ఆ పువ్వులో విశేషమైనటువంటి రోగ నిరోధక శక్తి ఉంటుంది ఆ క్రిమిసంహారక శక్తి ఉంటుంది అటువంటి వేప పువ్వుని నీటిలో కలుపుతారు తద్వర్షాదౌ నింబసుమం శర్కరాం లఘృతైర్యతం శర్కరా అంటే ఇక్కడ బెల్లము అని అర్థం చేసుకోవాలి బెల్లానికి ఒక్కదానికే నిలవదోషం లేదు అందుకే భగవంతుడికి ఏదైనా పిండి పదార్థం తయారు చేసి నివేదన చేసినా లేదా పళ్ళు మొదలైనటువంటివి నివేదన చేసినా కూడా నివేదన చేసేటటువంటి సంభారంతో పాటుగా ఒక బెల్లంగడ్డ కూడా నివేదన చేస్తారు బెల్లంగడ్డ మంగళద్రవ్యమే కాదు దానికి నిలవ దోషం కూడా ఉండదు అది ఇంట్లో ఎంతకాలం నిలవ ఉన్నా అది నిలవ ఉన్న పదార్థంగా పరిగణనలోకి రాదు అందుకే ఆ బెల్లంగడ్డ ఆ నీటిలో వేస్తారు ఆ పువ్వు వేసినటువంటి నీటిలో ఈ బెల్లంగడ్డ వేసి ఆమ్ల యుతం ఆమ్ల అంటే చింతపండుతో కలిసినటువంటి పులుసు చిక్కని పులుసు పదార్థంలా తయారు చేయబడినటువంటి దానిలో ఈ బెల్లం మొక్క నాని కరుగుతాయి వేప పువ్వు యొక్క సారము దిగి పువ్వు పైన తేలుతుంటుంది అందులో ఘృతైర్యుతం ఆవు నీతిని కలపాలి లోకంలో మూడింటిని అమృతంతో సమానంగా చెప్తారు ఘృతం పిబీత్ అంటుంది అందుకే వేదం ఆవుని అమృతంతో సమానం రెండు మంచినీళ్ళు మంచినీళ్ళు అమృతంతో సమానం అందుకే ప్రాణోత్క్రమణమైనప్పుడు స్పృహ తప్పిపోతే వెంటనే నీళ్లు తెచ్చి ముఖం మీద చిలకరిస్తారు ఆ నీళ్లు ముఖం మీద పడగానే తమ తమ స్థానముల నుండి ఉద్గతమైనటువంటి ప్రాణములు కూడా వెనక్కి వస్తాయి అలా అమృతంతో సమానమైనది ఏది అంటే నీరు అమృతంతో సమానమైనది ఏది అంటే ఆవు నెయ్యి అమృతంతో సమానం అమృతమే కాబట్టి ఈ మూడు అమృతములే అని చెప్పబడతాయి అటువంటి ఆవు నీతిని కలపాలి ఈ పదార్థములను ప్రధానంగా కలుపుతారు లోకంలో ఏ చెట్టుకి కూడా భగవంతుని యొక్క పేరు లేదు కానీ ఒక్క మామిడి చెట్టు యొక్క పేరు మాత్రము రసాలము అంటారు సంస్కృతంలో భగవంతుడికి పేరు రసోవై సహా భగవంతుని పేరు కలిగినటువంటి చెట్టు మామిడి చెట్టు పైగా దాని ఆకులు ప్రతి మంగళ కార్యమునందు వినియోగపడతాయి విశేషించి దానిని ఊరుగాయగా నిలవ ఉంచుకుని కూడా తింటూ ఉంటారు కారణం దాని ఎందు అంత ఓషధీ శక్తి ఉండడమే అంత గొప్పదైనటువంటి మామిడి ముక్కలు కూడా కలుపుకోవడం అనేటటువంటిది సంప్రదాయంలో అలవాటుగా ఉంది ఈ పదార్థాన్ని భగవంతుడికి నివేదన చేసి ఎప్పుడు తినాలి ఈ పదార్థము అంటే మొట్టమొదటి యామంలో తినాలి అంటే తెల్లవారుజాము కాలంలోనే ఇది ఈశ్వరుడికి నివేదన చేసి ప్రసాదంగా పుచ్చుకోవాలి అంటే ఈశ్వరుడికి దీన్ని నివేదన చెయ్యాలి అంటే దానికి పూర్వాంగంలోనే స్నానాది కార్యక్రమములు పూర్తయిపోవాలి అలా యద్వర్షాదౌ నింబసుమం శర్కరాం లఘృతైర్యుతం ఆ పదార్థాన్ని ఎవరైతే పుచ్చుకుంటున్నారో ఈశ్వర ప్రసాదంగా స్వీకరిస్తున్నారో అటువంటి వాళ్ళకి తద్వర్షం సౌఖ్యదాయకం ఆ ప్రసాదమే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కనుక ఆ ప్రసాదము ఆ సంవత్సర కాలం అంతా కూడా వ్యక్తి ప్రశాంతమైనటువంటి స్థితిలో జీవించడానికి కావలసినటువంటి వ్యవస్థని మనకి అందిస్తుంది